Vitamin C అధికంగా ఉండే ఉసిరికాయను మనం ఏదో ఒక రకంగా తీసుకోవడం వల్ల సీజనల్గా వచ్చే వ్యాధుల నుండి మనల్ని మనం రక్షించుకోవడానికి, IMMUNITYని ఎక్కువగా మనం పెంచుకోవడానికి ఈ ఉసిరికాయ యూజ్ అవుతుంది. ఈ ఉసిరికాయ ఇంతకుముందంటే ఒక సీజన్లోనే దొరికేది, ఇప్పుడు అన్ని సీజన్లోనూ ఉసిరికాయ దొరుకుతుంది. ఈ ఉసిరికాయతోటి నేనైతే ఇన్స్టెంట్గా చేసే రోటి పచ్చడి అయితే చేసి చూపిస్తున్నాను. దీనికోసం ఉసిరికాయలు కడిగి తుడిచి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకొని మనం పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఈ మిరపకాయలను వేపుకోవాలి. ఆ మిరపకాయల్లో జీలకర్ర, కొన్ని నువ్వులు, కొన్ని కరివేపాకు వేసి ఇలా దోరగా మంచిగా వేపుకోవాలి. ఇక్కడైతే నేను లావుపాటి మిర్చి తీసుకున్నాను. ఈ మిర్చి రుచికి చాలా బాగుంటుంది, కారం కూడా కమ్మదనంగా ఉంటుంది. మనము చింతపండు, వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులోనే వేసుకొని ఈ విధంగా దోరగా వేపుకోవాలి. కొంచెం మినపప్పు కూడా వీటిలో వేసి వేపాలి. తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఈ ఉసిరి ముక్కలను కూడా వేసి సన్నని మంట మీద వేపుకోవాలి. కట్టెల పొయ్యి మీద చేస్తే వంటల రుచి బాగుంటుందని మేము అప్పుడప్పుడు అయితే ఇలా కట్టెల పొయ్యి మీద చేస్తాము. ఈ ఉసిరికాయ ముక్కలు నూనెలో వేగి మెత్తబడ్డాయి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేయాలి. దీంట్లోనే కొద్దిగా ఉప్పు వేసి ఇంకొద్దిసేపు వేపాలి. ఈ ఉసిరి ముక్కల్ని బాగా ఎర్రగా అయ్యేటట్టు వేంపొద్దు. మామూలుగా ఇవి చేత్తో ఇట్లా అంటే ఉడికినాయా ఉడకలేదా అని ఇట్లా తునిగిపోతే అవి మంచిగా ఉడికినట్టు. ఇంతవరకే వీటిని వేపాలి, అప్పుడే పచ్చడి టేస్ట్ ఉంటుంది. మనం వేంపి పెట్టుకున్నాం కదా మిరపకాయలు, జీలకర్ర, నువ్వులు, కరివేపాకు, కొన్ని మెంతులు ఇవన్నీ వేసి వేపుకున్న మిశ్రమాన్ని ఇలా రోట్లో వేసి మంచిగా దంచాలి. రోట్లో చేస్తే రోటి పచ్చడి రుచి చాలా బాగుంటుంది. అందుకనే రోట్లో వేసి నూరుతున్నాను. ఇది మిర్చి పొడి అయితే మంచిగా మెత్తగా అయింది. తర్వాత దీంట్లో ఈ ఉసిరికాయలు వేసి మళ్ళీ నూరాలి. ఉసిరికాయ ముక్కలు బాగా మెత్తగా పేస్ట్లా కానవసరం లేదు, మామూలు కచ్చాపచ్చాగా ఉండేటట్టు ఈ ఉసిరికాయ ముక్కలు, ఈ కారం పేస్టు ఇవన్నీ కలిసేలా ఇలా అయితే నూరుకోవాలి. పచ్చడి మరీ మెత్తగా ఉండొద్దు, మరీ ముక్కలు ముక్కలుగా ఉండొద్దు, ఒక కన్సిస్టెన్సీ వచ్చేదాకా దీన్ని అయితే నూరుకోవాలి. ఈ పచ్చడి వేడన్నంలోకి కానీ దోశలకు కానీ చాలా బాగుంటుంది. ఇది మంచి IMMUNITY బూస్టర్ లాగా కూడా పనిచేస్తుంది. సీజన్తో పని లేకుండా ఉసిరికాయలు ఎప్పుడూ దొరుకుతున్నాయి కాబట్టి మనము ఈ పచ్చడి చేసి నిలువ పెట్టుకుంటే 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది. రోట్లో నూరకపోతే మనం మిక్సీలో అయినా వేసుకొని 2 సార్లు తిప్పితే పచ్చడి అయితే నలిగిపోతుంది. మా కన్నమ్మ అయితే పచ్చడి ఎలా చేస్తున్నారో కూర్చొని చూస్తుంది. ఆమె టేస్ట్ చేయడానికి రెడీగా ఉంది. నూరడం కంప్లీట్ అయిపోయింది. దీన్ని ఈ బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకొని మనం దీనికి తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకోకుండా కూడా దీన్ని మనం తినొచ్చు, బాగానే ఉంటుంది. కానీ తాలింపు వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఈ తాలింపు కోసం కడాయి పెట్టి దాంట్లో నూనె వేసి, నూనె వేడెక్కాక జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు వేసి ఇలా వేపుకోవాలి. వేగిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసిన తర్వాత పోపు అయితే మంచిగా వేగింది. ఇలా మంచిగా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా వాసన కోసం, రుచి కోసం ఇంగువ వేయాలి. ఇంగువ వేసి మొత్తం ఇలా వేగిన తర్వాత ఈ పోపును తీసి మనం చేసి పెట్టుకున్న ఈ పచ్చట్లో వేసి కలుపుకోవాలి. ఎంతో హెల్దీ టేస్టీ usirikaya pachadi రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.